బీసీల ద్రోహి కాంగ్రెస్ అంటూ చూస్తా ఉన్నాం. 42% కోటా అమలుకు అవకాశం ఉన్న విశ్వాసఘాతకం brs అంటూ చూస్తా ఉన్నాం. బీసీల ద్రోహి కాంగ్రెస్, brs, bjp ఈ మూడు పార్టీలు కూడా బీసీ ద్రోహుల పార్టీలే. బీసీలకు వీళ్ళు ఎవరు న్యాయం చేయలేదు. 10 ఏళ్ళు వీళ్ళు అధికారంలో ఉండి కూడా 34% ఉన్న రిజర్వేషన్లు 22% తీసుకొచ్చారు. వీళ్ళు brs వాళ్ళు న్యాయం చేయలేదు. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు మేము పోరాడుతున్నాం కానీ అక్కడ కేంద్రం ఒప్పుకోలేదు అని చెప్పి వాళ్ళు కేంద్రం మీద నెట్టి చేస్తా ఉన్నారు. సో అక్కడ కేంద్రం చూసుకుంటే వాళ్ళు రిజర్వేషన్లు ఇచ్చే అక్కడ గవర్నరు ఆమోదం తెలుపుతలేడు, ప్రెసిడెంట్ దగ్గర ఫైల్ ఉంటే ఆమోదం తెలుపుతలేదు. ఇక్కడ కేంద్రం నుంచి ఎలాంటి గ్రీన్ సిగ్నల్ రాలేదు. ఇవి మీ తప్పులు ఉన్నాయని చెప్పి చెప్తా ఉంది కేంద్రం ఇప్పటికే. అక్కడ ముస్లిం రిజర్వేషన్లు ఉన్నాయి, ముస్లిం జనాభా ఉంది, వాళ్ళు తొలగించాలని చెప్తా ఉన్నారు. ఇక్కడ చూస్తే ఈ విధమైన కొరీలు పెడతా ఉన్నారు. ఇక్కడ మూడు పార్టీలు కూడా దొంగ పార్టీలే, బీసీ ద్రోహుల పార్టీలునే ప్రకటించాలి. ఎవరు న్యాయం చేయలేదు బీసీ. ఏమైనా కానీ కళ్ళబొల్లి మాటలు వచ్చి మీడియా ముందుకు వచ్చి చెప్తా ఉన్నారు, ముసలి కన్నీరు కారుస్తా ఉన్నారు తప్ప న్యాయం చేసింది లేదు. కాకపోతే ఎవరు మధుసూదనాచారి, ప్రకాష్ గౌడ్, జోగు ramanna, శ్రీనివాస్ గౌడ్, గంగుల కమలాకర్ వీరు మాట్లాడుతా ఉన్నారు. మళ్ళీ మీరే కదా brs 10 ఏళ్ళు ఉన్నారు, మంత్రులుగా ఉన్నారు కదా, మీరు చేసింది ఏంది మరి రిజర్వేషన్ తగ్గిస్తుంటే? సో మీరు మాట్లాడుతా ఉన్నారు.